Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గం బైరామల్ గూడలో 194 కోట్లతో నిర్మించిన రెండవ లెవెల్ ఫ్లైఓవర్ను శనివారం సాయంత్రం రేవంత్ రెడ్డి, మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి ముందు పూర్ణకుంభంతో స్వాగతం పలికి వేద పండితులు ఆశీర్వాదం అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంటు ఎన్నికల్లో తనను ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రజలు ఆదరించి 30,000 పైచిలుకు ఎల్బీనగర్ నియోజకవర్గంలో మెజారిటీతో గెలిపించేందుకు, పార్లమెంటులో ప్రశ్నించేందుకు అవకాశం కలిగిందని అన్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని పిసిసి అధ్యక్షుడిగా ఎంపికయ్యానని, తెలంగాణ నలుమూలల ప్రజలు ఆదరించి ఇటీవల జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీ అందించి ముఖ్యమంత్రి కావడానికి అవకాశం కల్పించారని పేర్కొన్నారు. నియోజకవర్గంలో తనకు చుట్టాలు, సంబంధికులు, స్నేహితులు అత్యధికులు ఉన్నారని, నియోజకవర్గానికి వస్తే తనకు శరీరంలో అంత వేడి పెరిగిపోతుందని తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించింది కాంగ్రెస్ పార్టీ అని, RRR ring road నిర్మించినట్లు తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న అన్నింటినీ ఒకే గొడుగు కిందకు తెచ్చి అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని అర్బన్, సబర్బన్, రూరల్గా, క్లస్టర్గా ఏర్పాటు చేసి అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఎల్బీనగర్ నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు.